నమస్తే వెల్కమ్ టు ట్రూత్ న్యూస్ విశాఖ నుండి ప్రత్యేక హెలికాప్టర్లో పార్వతీపురం చేరుకున్న కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ పార్వతీపురంలో జరిగిన ఎన్డీఏ ఎన్నికల ప్రచార సభలో ప్రసంగించిన గడ్కరీ ఎన్డీఏ కూటమి అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత పార్వతీపురం అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి బోనెల విజయ్ చంద్ గెలుపుకు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేశారు ఇన్ ద ఏరియా ఆఫ్ విధర్భ ఇన్ మహారాష్ట్ర విధర్భలో నేను రైతుల కోసం పనిచేస్తున్నాను మూడు షుగర్ మీద ఆన్ చేస్తున్నాను అండ్ కమింగ్ ఫ్రమ్ ద ఏరియా వేర్ వి హ్యావ్ టెన్ థౌసండ్ ఫార్మల్ సూసైట్స్ పది వేల మంది పది వేల మంది రైతులు సూసైటీ చేసుకునే ప్రాంతం నుంచి నేను వస్తున్నాను ఐ అమ్ రియల్లీ హ్యాపీ that today our government under the leadership of Prime Minister Narendra Modi ji has given special priority for water conservation, water storage, drinking water and at the same time giving priority to complete the dams, big dam projects in whole country. Narendra, Monika, నీటి పారుదల కోసం ఎన్నో రకాలైన పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్న ప్రాధాన్యత ఇస్తున్నారుగా మనం చూస్తున్నాం ఐ ఐఎమ్ రియల్లీ హ్యాపీ వెన్ ఐ వాజ్ ఆల్సో ఇన్ ఛార్జ్ ఫర్ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ ఐ హావ్ సాంక్షన్ ద బిగ్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ నేమ్ యాజ్ పోలావరం నేను నీటి పారుదల శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ యాక్చువల్లీ ద ప్రాజెక్ట్ కాస్ట్ వ సిక్స్టీ థౌజండ్ కరోల్ అండ్ ఫోర్ టైమ్స్ ఐ విజిట్ ఆన్ ద సైట్ ఆఫ్ కోలవరం వెన్ చంద్రబాబు ఆన్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అరవై వేల రెండు దాటి మేము పాలవరం ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాము నాలుగు సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది ఆం రియల్ అన్హాపీ దన్ బికాస్ ఆఫ్ ద పాలిటిక్స్ in the state still the polavaram is not completed rajakeeyala kaadanga ee roju ki polavaram a mupurthi kaapadam chaala actually at that time the 1300 tmc of water in godavari is going to the sea it is a wastage at that time i planned three schemes and that scheme was taking water of godavari ఇంటూ కృష్ణ కృష్ణ ఇంటూ పెనార్ అండ్ పెనార్ ఇంటూ కవేరీ అండ్ టేకింగ్ టెల్ అండ్ తమిళనాడు వీ కెన్ రిజర్వ్ ద వాటర్ ప్రాబ్లెమ్ ఇన్ ద హోల్ సౌత్ ఇండియా ఆ రోజు మేము పదమూడు వందల టీఎంసి నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి మూడు ప్రాజెక్టుల మేము దానికి సాంక్షన్ చేశాము గోదావరి నీరు జరిగింది ఇట్ ఇస్ రియలీ గ్రేట్ మిస్టేక్ ప్లానింగ్ మిస్టేక్ అట్ ఫార్టీ సెవెన్ ద గవర్నమెంట్ అట్ ద టైమ్ అండర్ ద లీడర్షిప్ కాంగ్రెస్ గవర్నమెంట్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ నేరు ప్రయోరిటీ వా